రైట్, ఏంటి మరి స్పీకర్కి సంబంధించినటువంటి దాంట్లో అయ్యన్న పాత్రుడు గారి పేరు ప్రధానంగా వినిపిస్తుంది అంటున్నారు. ఏంటి, ఎవరు మరి స్పీకర్ కాబోతున్నారు? డిప్యూటీ స్పీకర్ రేసులో ఎవరున్నారు? ఏంటి, ఎవరికి అవకాశం ఉండేటువంటి పరిస్థితి ఉంది? అంటే చాలా ఈక్వేషన్స్, అంటే సీనియర్స్ జూనియర్స్, ఒక సీనియర్ ఒక జూనియర్ ఉండేటువంటి అవకాశం ఉందంటున్నారు. ఎవరు సీనియర్ కాబోతున్నారు, ఎవరు జూనియర్ కాబోతున్నారు, ఏంటి మరి ధూళిపాళ నరేంద్ర కుమార్ గారి పేరు కూడా ఉంది అని అంటున్నారు డిప్యూటీ స్పీకర్. మరి స్పీకర్ ఏ అంటే ఏదో ఒక ఈక్వేషన్స్ నడుస్తున్నాయి అట్లుంది, ఏంటి అసలు?
అంటే దాదాపు మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడి పేరు స్పీకర్గా ఖరారయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సీనియర్ నేత, మంత్రిగా అనేకసార్లు ఆయన పనిచేశారు. అనేకసార్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా కూడా గెలిచిన నేపథ్యం ఉంది. సుదీర్ఘ రాజకీయ చరిత్ర. కొన్ని ఈక్వేషన్స్ ఈసారి ఆయనకు మంత్రి పదవి దక్కలేదు. అందుకు ఖచ్చితంగా స్పీకర్ పదవిని ఇచ్చే ఆయన స్థానాన్ని భర్తీ చేయాలనే భావనలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఉన్నట్లు కూడా మనకు తెలుస్తోంది. ఇంకా డిప్యూటీ స్పీకర్ విషయంలో ఇంకా నిర్ణయం అయితే పూర్తి స్థాయిలో కాలేదు. ఇది జనసేనకి ఇవ్వాలా అనే దాని మీద ఒక చర్చ జరుగుతోంది. ఒకటి బీసీకి ఇస్తున్నారు కాబట్టి అది అగ్రవర్ణాలకు ఇచ్చే అవకాశం కూడా లేకపోలేదు. క్యాస్ట్ కాంబినేషన్స్, అదేవిధంగా ప్రాంతాల వారిగా కూడా చర్చ నడుస్తాం సార్. వాస్తవానికి కళా వెంకట్రావు, ధూళిపాల నరేంద్ర, ఇంకా కాలువ శ్రీనివాసులు, అదేవిధంగా అయ్యన్న పాత్రుడు, ఇలా కొన్ని పేర్లు వినిపించాయి. వీరందరూ గతంలో అంటే ఒక్క ధూళిపాల నరేంద్ర కాకుండా మిగిలిన వారు కూడా మంత్రిగా పనిచేయడం కూడా మనం చూసాం. అయితే ఈసారి వారికి అవకాశం దక్కలేదు కాబట్టి ఈ ప్రత్యామ్నాయ రూపంలో వారికి ఏదో ఒకటి పార్టీ పరంగానో ప్రభుత్వ పరంగానో చేసే ప్రయత్నంలో ముఖ్యమంత్రి ఉన్నారు. అయితే స్పీకర్ విషయం చాలా కీలకమైన స్థానం కాబట్టి బీసీ వర్గానికి ఖచ్చితంగా ప్రాధాన్యత కల్పించాలన్న ఉద్దేశంతో ఉత్తరాంధ్రలో కీలక నేతగా ఎప్పటి నుంచో పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడి పేరు దాదాపు కన్ఫామ్ అయినట్లే మనకు తెలుస్తోంది. అధికారిక ప్రకటన త్వరలో వెల్లడించే పరిస్థితి ఉంది sir.
Okay, right Anil, right.